నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhar sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
నవరాత్రుల్లో మీరు బిజీ బిజీగా ఉన్నారు, మొత్తానికి ఎట్టకేలకు వచ్చారు.
<laughs>
ఆ రోజు వినాయకుడి పూజ చేయించడమే అనుకుంటా కదా లాస్ట్, మళ్ళీ రాలే కదా?
అవును. లేదు లేదు, మైత్రేయ ముహూర్తము కూడా ఒకటి చేసి ఉన్నాం.
మైత్రేయ ముహూర్తం చెప్పారు, టక్మన్ వెళ్ళిపోయారు అలా చెప్పేసి.
<chuckles>
ఎలా ఉన్నారండి?
అమ్మవారి దయ అంతా బాగానే. <chuckles> నవరాత్రులు హడావిడి అంతా.
హడావిడి, మళ్ళీ నవరాత్రులు మొదలు కాబోతున్నాయి.
అమ్మవారి ఆశ్వయుజ మాసం.
అవును, ఎగ్జాక్ట్లీ. సరేనండి, జనాకర్షణ కోసం ఖచ్చితంగా వ్యాపారస్తులు చూస్తూ ఉంటారు.
అవును
జనాకర్షణ ఉండాలి, మా వ్యాపార స్థలాల్లో ఖచ్చితంగా రావాలి, జనాలు రావాలి అని చెప్పి. అది లోపించి ఒకంత ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
జనాకర్షణ ఓన్లీ వ్యాపారాలకే కాదు, రకరకాల ఇప్పుడు మా సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కూడా జనాకర్షణ కావాలి.
కావాలి ఖచ్చితంగా,
యూట్యూబర్స్ ఎంతోమంది ఇప్పుడు ఉన్నారు, వాళ్ళకి కూడా జనాకర్షణ కావాలి.
100%. అవును.
సో ఇది ధర్మబద్ధంగా ఉండి నిజంగా ఆ కోరిక ధర్మబద్ధమైంది అయితే ఆ జనాకర్షణ కలగటం కోసం ఏం చేయొచ్చు అండి?
ధనాకర్షణ జనాకర్షణ అనేటువంటిది విషయంలో చూసుకున్నట్టయితే ముందు మీరు అన్నటువంటి విధంగా ధర్మబద్ధంగా మనం ఉంటూ భగవంతుని సేవలో ఖచ్చితంగా కూడా పాల్గొంటూ ఎక్కడైనా కూడా కార్యక్రమం అవుతున్నట్టయితే, ఇప్పుడు మొన్న వినాయక నవరాత్రులు అయ్యాయి. చక్కగా కూడా ఆ యొక్క నవరాత్రులు జరిగేటువంటి సందర్భంలో ఎక్కడైనా కూడా ఆ యొక్క భగవంతుని సేవ చేసుకునేటువంటి వారము. అదేవిధంగా మీ సంస్థకు సంబంధించింది అది ఏదైనా కూడా యూట్యూబ్ ఛానల్ కావచ్చును, లేకుంటే ఏదైనా కూడా ఎలాంటి షాప్స్ అయినా కూడా వారి పేరు మీద ప్రతిరోజు కూడా మీకు సంబంధించినటువంటి బాస్ ఎవరైతే ఉంటారో వారి యొక్క పేర్ల మీద చక్కగా కూడా అర్చనలు కానీ పూజలు కానీ జరిపించుకుంటూ మీరు ఏమిటి అంటే ఎవరైతే ఉంటారో ఈ యొక్క యూట్యూబర్స్ కావచ్చును, లేదా మనకు ఏదైనా షాప్స్ కావచ్చును, వ్యాపార స్థలాలలో కావచ్చును, లేదా మీరు అనుకున్నటువంటి పని ఇది మీ యొక్క కార్యం ఏదైతే అనుకుంటారో ఆ యొక్క కార్యం కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి దిశగా కూడా చూసుకున్నట్టయితే శ్రీ పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రం మనకు చెప్పడం జరుగుతున్నది శాస్త్రంలో. ఇదెంతో కూడా పవర్ఫుల్గా చెప్పడం జరుగుతున్నది. ఇట్టి స్తోత్రాన్ని కావచ్చును, ఇట్టి మంత్రాన్ని కావచ్చును, ఎవరైతే కూడా చక్కటి జనాకర్షణ, ధనాకర్షణ, అదేవిధంగా కార్య సఫలం అంటే ఏదైనా కూడా వర్క్, ఒక ఉద్యోగ ప్రయత్నం కావచ్చును, లేదా ఒక వివాహ ప్రయత్నం కావచ్చును, లేదా ఒక హౌస్ రిలేటెడ్ కావచ్చును, ఇలాంటి ప్రయత్నాలలో మీరు ఉండి మనకు ఈ పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళటం లేదు, గత కొన్ని సంవత్సరాల నుండి కావచ్చును, కొన్ని నెలల నుండి అయినా కూడా వ్యాపారంలో కూడా మీకు అనుకున్నటువంటి లాభాలు కానీ అదేవిధంగా అనుకున్నటువంటి దిశగా ముందుకు వెళ్ళలేనటువంటి సందర్భంలో చాలా కూడా రెమెడీలు చేసి ఉంటారు.
ఓ
కేవలం ఈ యొక్క పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రం చేసినట్టయితే సాక్షాత్తు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా కూడా మీకు కరుణించి మురిసిపోయి చక్కటి ఫలితాన్ని ఇచ్చేటువంటి మంత్రాన్ని చెప్పడం జరుగుతున్నది. కనుక భక్తులు ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతున్నది.
తప్పకుండా.
కేవలం కూడా ఇది ఒక 4 అక్షరాలు మాత్రమే ఉంటుంది, చిన్న మంత్రము.
ఓ, చిన్నదైతే.
ఖచ్చితంగా కూడా మీరు కుదిరితే ఒక 25,000 సంఖ్య జపం చేయాలి. ఇది 25,000 సంఖ్య మనకు ఖచ్చితంగా కూడా ఒక 1 వీక్లో అయిపోతుంది.
ఓ, ఎన్నాళ్ళల్లో? 1 వీక్లో అయిపోతుంది. అవును,
1 వీక్లో అయిపోతుంది. అటు పిమ్మట 108 టైమ్స్ చేస్తే సరిపోతుంది.
ప్రతిరోజు కూడా.
ముందుగా ఎట్లా అంటే ఇప్పుడు ఏ విధంగానైతే ఒక గాయత్రి మంత్రాన్ని ఒక 1,25,000 సంఖ్య జపం చేసిన తర్వాత వీరికి ఫలితం రావడం జరుగుతుందో బ్రాహ్మణులకు, అదేవిధంగా అంటే ఒక 1,25,000 సంఖ్య చేసిన తర్వాతనే వీరికి ఎలాంటి ఉపదేశాలైనా కూడా ఇవ్వడం జరుగుతుంది మినిమం. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పేటువంటి యొక్క శ్రీ పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క మంత్రము వీరు మినిమం ఒక 25,000 సంఖ్య జపం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా 108 టైమ్స్ జపం చేస్తూ ఉన్నట్టయితే దాని ఫలితం అనేటువంటిది వీరికి కనబడుతుంది.
రైట్,
కనుక వీరికి ఓపిక లేదు అనో లేకుంటే చేయకుండా ఉండడం వలన ఫలితం అనేటువంటిది కనబడదు. నమ్మకంగా ఖచ్చితంగా కూడా మీరు చేయండి. లేదు ఒక 21 డేస్ టైం పెట్టుకోండి, ప్రతిరోజు కూడా 1000 1000 ఈ చొప్పున చేసుకున్నా కూడా మనకు చివరి వరకు 21,000 అట్లా అవుతుంది. లాస్ట్ రోజు కాస్త ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. రైట్ అండి.
విన్నరా? శ్రీ పద్మావతి దేవి యొక్క మంత్రాన్ని పద్మిని మేడం గారి ముందు చెప్పడం జరుగుతున్నది.
<laughs> తప్పకుండా తప్పకుండా.
ఏం లేదు, కేవలం కూడా ఓం హ్రీం నమః, చాలా చిన్న మంత్రము.
అంతేనా? ఓం హ్రీం నమః,
ఓం హ్రీం నమః ఇదొకటి, ఓం హ్రీం పద్మాక్షే నమః, ఇవి రెండిట్లో ఏదైనా కూడా మీ యొక్క అంటే మీ టైం బట్టి ఓం హ్రీం నమః ఓం హ్రీం నమః అనుకొని కేవలం ఎంతలో అమ్మ అంత 10 నిమిషాలలో అవుతుంది 1000 సంఖ్య.
పద్మాక్షై నమః. ఈజీగా అయిపోతుంది. అవును,
కనుక మీరిట్టి మంత్రాన్ని చక్కగా కూడా చేసుకొని ఏదైతే వ్యాపార స్థలం ఉంటుందో వ్యాపార స్థలంలో కానీ, లేదు మీకు సంబంధించినటువంటి ఏదైనా ఆఫీస్ ఉంది దానికి సంబంధించినటువంటి స్థానంలో కానీ, ఆ యొక్క స్థలంలో ఆ యొక్క స్థలానికి సంబంధించినటువంటి అక్కడ మీకు ఒక వైబ్రేషన్ అనేటువంటిది రావడానికి ఈ యొక్క మంత్ర జపం అనేటువంటిది ఉపయోగపడుతుంది ఖచ్చితంగా కూడా.
బ్యూటిఫుల్.
విన్నరా? ఎందుకు అంటే ఇవాళ రేపు మనకు ఒక కేబుల్ బ్రిడ్జ్ కావచ్చును ఉదాహరణకు, అదేవిధంగా మనకు బంజారా హిల్స్, మన జూబ్లీ హిల్స్ అటు వెళ్తే ఆకాశంలో కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు.
అవును, క్లౌడ్ 9 డైనింగ్.
అంటే ఇవన్నీ ఏంది అంటే జనాలను ఆకర్షించుకునేటువంటి విధానంగా వారు, అంటే ఎవరైనా కూడా జనాలు వాటికి ఆకర్షితులు అవుతూ ఉన్నారు అక్కడ. కనుక ఒక కొత్తదనాన్ని వీరు కోరుకోవడం జరుగుతున్నది. కనుక మీరు కూడా ఈ యొక్క మంత్ర సాధన ద్వారా ఖచ్చితంగా కూడా మీ యొక్క షాప్.
ధన ఆకర్షణ కోసం ఏం చేయొచ్చు అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.